Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే ఈ కారపొడి పుట్నాలు ఎండు కొబ్బరి కారపొడి. ఈ కారపొడి చేయడానికి మనకి ఐదు నిమిషాల కంటే ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే స్టవ్ కూడా వెలిగించాల్సిన పని లేదండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముఖ్యంగా బ్యాచిలర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా కర్రీస్ చేసుకున్నప్పుడు వేడివేడి అన్నంలో కొంచెం పొడి వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. అంతేకాకుండా ఈ కారపొడిని మనం ఫ్రై కర్రీస్ చేసుకున్నప్పుడు లాస్ట్లో ఒక స్పూన్ వేసుకుంటే కర్రీస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బెండకాయ ఫ్రై, వంకాయ ఫ్రై, అలాగే దొండకాయ ఫ్రై, ఆలు ఫ్రై ఈ ఫ్రైల్లోకి చాలా బాగుంటుంది. అలాగే టిఫిన్స్ వేసుకున్నప్పుడు ముఖ్యంగా దోశ వేసుకున్నప్పుడు కొంచెం కారం పొడి వేసుకుని నెయ్యి వేసి కాల్చుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కారపొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్పు పుట్నాల పప్పు, అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేరొక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఎండు కొబ్బరి చిప్పలు తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని హాఫ్ కప్ తీసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి చిప్పలు అనేవి బాగా ఎండిపోయినవి తీసుకుంటే మనకి ఈ కారపొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇప్పుడు ఈ ఎండు కొబ్బరిని మనం ఇంతకు ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు కారము, అలాగే పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. కారం అనేది మీ రుచికి తగినట్లుగా వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని చాలకపోతే మరి కొంచెం వేసుకోండి. కారం అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇందులోకి మరి కొంచెం ఉప్పు తక్కువైంది కాబట్టి ఉప్పు కొంచెం వేసుకున్నాను. ఎక్కువ వేసుకోకండి, చూసి వేసుకోండి. ఇలా ఉప్పు వేసినాక మరొకసారి గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని మనం ఏదైనా ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిలవ ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ నచ్చింది లేనిది నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.